హాయ్ ఫ్రెండ్స్, మందారాలు ఎప్పుడు పూలు ఉండాలంటే చూడండి అసలు ఎంత బాగా గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అనేటివి, మొగ్గలు చూడండి అసలు ఎంత నిండుగా ఉన్నాయో మొగ్గలు. మీకు ఒకటి చూపిస్తాను. ఫ్లవర్స్ ఎప్పుడు పూయాలన్నా చూడండి ఎంత బాగుందో ముద్ద మందారం ఇది. వీటిలో రకాలు నాకు రెండు రకాలు ఉన్నాయి మందార పువ్వుల్లో. రెక్క ఒక రెండు కలర్స్ ఉన్నవి చూడండి. రెక్కలో ముద్ద ముద్ద మందారం ఇది చూడండి ఎంత బాగుంటాయి ఇవి ఫ్లవర్స్ అనేటివి. ఎప్పుడు మనకి పూలు అనేటివి ఉండాలంటే మీరు ఒకటే చేయాలి. ఇది చూడండి చూడండి అసలు ఎంత బాగా పూస్తున్నాయో. మీకు ఒకటి చూపిస్తాను, ఒక లిక్విడ్ అనేది చూడండి అసలు ఎంత పెద్దగా చూడండి. నేను పెట్టిన సైజ్ చూడండి. ఒక చిన్న బకెట్లో ఇది ఏందో తెలుసా, ఒక చిన్న కొమ్మ తెచ్చిపెట్టాను. ఇది మనం ఒక అంటు నుంచి ఒక అంటు దోసాని మొక్క వర్షాకాలం ఈజీగా బతుకుద్ది. ఇవి మెయింటైన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎప్పుడు మందారం పూలు అనేది మన గార్డెన్లో ఎంత బాగున్నాయో చూడండి. అసలు ఎంత పెద్ద మందారం, చెయ్యి అంత ఉంది ఇది రెక్క మందారము. ఎంత అందంగా పూస్తాయో చూడండి. ఎప్పుడు పూలు చూడండి, మళ్ళీ మొగ్గలు అనేది చెట్టు నిండా ఎప్పుడు ఎప్పటికప్పుడు నేను కట్ చేస్తుంటాను. ఎప్పటికప్పుడు మనకి పూలు అనేది ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. మీకు ఒకటి చూపిస్తాను ఈరోజు ఈజీగా చేసుకునేదేను. ఇది వచ్చేసి బనానా అది చేసి పెట్టి చాలా రోజులు అయిపోతుంది, అయిపోవచ్చింది. చూసారు కదా ఎంత కలర్ మారిపోయిందో. చేసి ఒక ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది. ఇది చేస్తున్నాను. బెల్లము బనానా మిక్స్ చేసి పెట్టేస్తే అయిపోద్ది. ఇట్లా చేసి డబ్బా నిండా పెట్టుకుంటాను, ఎప్పటికప్పుడు ఇస్తుంటే. ఇదిగోండి ఒక సగం బకెట్ వాటర్లో ఒక ఆరు స్పూను కలిపేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇది ఇట్లా పెట్టి చేయబెట్టేసి కలిపేసుకుని, లేదంటే ఒక కర్ర తీసుకొని కలుపుకోవచ్చు. చూడండి ఒక్కొక్క మొక్కకి ఒక్కటి ఇట్లా చెప్పుని ఇచ్చేసామనుకోండి చాలు. ఎప్పటికప్పుడు కొమ్మలు ఎగుర్లు పెట్టుకునేది ఎప్పటికప్పుడు మళ్ళీ చూడండి మొగ్గలు అనేది ఎంత బాగా వస్తుంది అసలు చూడండి. మెయిన్ కటింగ్ చేసేస్తుంటాను, అయిపోగానే ఇగోండి కటింగ్ చేశాను కదా చూడండి మొగ్గలు అనేది ఎంత బాగా వస్తాయో. ఇలా ఒక్కొక్క ఇస్తానన్నమాట. చూడండి అసలు చెట్టు నిండా అయితే మొగ్గలు అసలు ఎంత బాగుంటాయి. ఎప్పుడు నాకు మూడు వందల అరవై రోజులు కూడా నాకు దోసాని పూలైతే ఎప్పుడు పూస్తుంటుంది. ఎంత అందంగా ఉన్నాయి కదా చూడండి అసలు మొగ్గలు, అసలు చెప్పని అవసరం లేదు ఎన్ని మొగ్గలు ఉన్నాయి ఒక్కొక్క చెట్టుకి అయితేను. చూడండి ఇది ఇంకొక రకం మందారంలో. ఇదిగోండి నేను కట్ చేసేస్తుంటాను ఎప్పటికప్పుడు మొగ్గలు చూడండి.
అప్పుడప్పుడు మనం ఇట్లా ఇచ్చామనుకోండి, ఎప్పుడు పూలు అనేది మొక్క కొంచెం డల్ అయిపోయిందని అంటే ఇట్లా ఏదో ఒకటి ఇచ్చేసానుగా మొక్క ఎప్పుడు హెల్దీగా ఉంటుంది. కటింగ్ కూడా అట్లాగే చేసుకుంటూ ఉంటే ఎంత బాగా వస్తాయో చూసారు కదా. మందారం చెట్లు కూడా ఎంత ఈజీగా మనం నేను పెట్టింది చూడండి, చిన్న బకెట్లో అయినా కూడా ఎంత బాగా వస్తున్నాయి అసలు ఎన్ని పూలు. మీకు ఇంకొకటి చూడండి, ఇది ఎంత చిన్నది కదా అసలు చెట్టు చూడండి ఎంత బాగా వస్తుందో. చిన్న కుంపటైనా కూడా మనం కటింగ్ చేసేదాన్ని బట్టి కూడా మొక్క ఎప్పుడు గుబురాలా చూడండి ఎంత గుబురుగా ఉంటుందో చెట్టు. ఎప్పుడు మనకి మొగ్గలు అనేటివి చూడండి అసలుకి పైకి పోనీను అట్ట కింద నుంచి కటింగ్లు చేస్తాను. చూడండి ఈ చెట్టు అయితే ఎంత గుబురుగా ఉంటుందో. ఎప్పటికెప్పుడు కట్ చేస్తాం వర్షాకాలం రాతలకి చూడండి చూపిస్తున్నాను ఎంత గుబురుగా ఉంది మందారం మొక్కలు. పూలు చూడండి, చిన్న బకెట్లో పెట్టుకున్నప్పుడు మనం చేసే మెయిన్ ఎప్పటికప్పుడు మనకి తెగులు అనేది రాకుండా, తెల్ల తెగులు అనేది ఎక్కువ వస్తుంది, దాన్ని రానియకుండా ముందుగా చూసుకోవాలి మెయిన్ దోసాన్ చెట్టుకి. తర్వాత కటింగ్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఇట్లా ఇస్తున్నాము అంటే మన గార్డెన్లో పూలు అనేది ఎప్పుడు పూస్తూ ఉంటాయి. చూడండి అసలు ఎన్ని పూలు వస్తుంటాయో. నేను ఆల్రెడీ కోసేసాను, ఇగోండి చూసారు కదా. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.